మరోసారి మోదీని ప్రధానమంత్రి చేయాలి. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని కనకాపూర్ గ్రామంలో వికాస్ భారత్ మన సంకల్పం ఆప్ కి బార్ కార్యక్రమాన్ని మండల బీజేపీ నాయకులు శుక్రవారం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయా కాలనీలో పర్యటిస్తూ నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. రాబో ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి మరోసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుమన్, ఓబీసీ మోర్చా నిర్మల్ జిల్లా అధ్యక్షులు దడిగే భోజన, చాకలి గోపి, కొత్తూరు సంజు, గిరిమాయి చిన్న, దేవన్న, గ్రామస్తులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
एक बार मोदी सरकार, फिर एक बार मोदी सरकार,
అంబేద్కర్ అంబేద్కర్
बार बार मोदी सरकार, बार बार चार सौ बार, बार बार चार सौ बार, आपकी बार चार सौ बार, आपकी बार चार सौ बार, आपकी बार चार सौ बार, बार बार मोदी सरकार, बार बार मोदी सरकार, बार बार मोदी सरकार, फिर एक बार मोदी सरकार, फिर एक बार मोदी सरकार, फिर एक बार मोदी सरकार, बार बार मोदी सरकार। ముందుకు తీసుకెళ్ళండి. కాబట్టి అందరూ మీరు కొద్దిగా తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఒక పది మంది మోడీలు కావాలా, పది మంది గొడం నాగేశ్లు అయ్యి అందరికీ ప్రచారం చేసి మోడీకి ఓటేసే విధంగా మీరు కొద్దిగా మొబిలైజ్ చేయండి.
ఫోటో తీ.
ఈసారి బీజేపీ ఎక్కువ సీట్లు వస్తే మనం అనుకున్న మార్పులు వస్తాయి, ఇంకా అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది. మోడీ కూడా ఇంకా మరిన్ని సంక్షేమ పథకాలు తీసుకురాగలుగుతాడు. మనకు విలేజ్కి ఇస్తున్న నిధులన్నీ నరేంద్ర మోడీ.
కెమెరా చూడతా.
ఉల్టా పట్టకు కదా.
ఈ సిలిండర్ కూడా ఉజ్వల స్కీమ్ కింద మనకు అప్పటి అప్పుడు నరేంద్ర మోడీ ఫ్రీ సిలిండర్లు ఇచ్చిండు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీ. తర్వాత ఇంటింటికి పైప్ కనెక్షన్ ఇచ్చి మనకు గ్యాస్ కనెక్షన్ ఇస్తామని చెప్పి మోడీ గారు మన బీజేపీ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తర్వాత రేవంత్ రెడ్డి నేను సిలిండర్ ఫ్రీ ఇస్తా ఫ్రీ ఇస్తా అంటున్నాడు. ఆరు హామీలు ఇచ్చిండు, ఆరు హామీల బస్సు ఒకటే నెరవేరింది. సిలిండర్ ఎందుకు ఫ్రీ చేయలేకపోతున్నాడు? పైన మోడీ ఇస్తేనే కింద ఈడ రేవంత్ రెడ్డి ఇవ్వగలుగుతాడు. మోడీ ఇవ్వకుండా ఏం చేయలేడు కదా. అందుకే మోడీ వస్తేనే అన్ని జరుగుతాయి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ కూడా నిధులు రావాలన్నా పనులు కావాలన్నా మోడీతోటే సాధ్యం. కాబట్టి ఈ రకంగా ఇట్లా చెప్పి కొద్దిగా ఈసారి ఎక్కువ ఆడేటట్టు ప్రచారం చేయండి. భారత్ మాతాకి జై, శ్రీరామ్.
జై జై శ్రీరామ్.